News 24 telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
యాంటీబయాటిక్స్ లేకుండా వినియోగదారులకు సురక్షితమైన, రుచికరమైన మరియు పోషకాలతో కూడిన chicken అందించడానికి మధూస్ herbal chicken వారు చేస్తున్న కృషి అభినందనీయమని ICAR National Wheat Research Institute director doctor SB Barbudhe అన్నారు. హైదరాబాద్లోని ఐసీఏఆర్ నేషనల్ వీట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో జరిగిన మధూస్ herbal chicken సాంకేతిక సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆకలి సూచికలో 125 దేశాల్లో భారతదేశం 111వ స్థానంలో ఉండడం భారత జనాభా యొక్క పోషణ అవసరాలను పెంచాల్సిన అవసరాన్ని సూచిస్తుందని అన్నారు. విలువలతో కూడిన వ్యాపారం చేయడం తన నైజమని, ప్రజలకు ఆరోగ్యకరమైన chicken అందించడానికి అనేక ప్రయోగాల అనంతరం ఈ herbal చికెన్ను అందుబాటులోకి తెచ్చామని మధూస్ herbal ఫార్మ్స్ చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ వసంత్ మధుసూదన్ రెడ్డి తెలియజేశారు.
ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమో.
అట్లాగే. Sir, here. Sir, come forward, sir. Sir, here.
Felicitation to CEO of Madhu's Herbal Farm.
మంచి chicken ఇవ్వాలనే ఉద్దేశంతో, అంటే ఆ ఉద్దేశం చాలా ఖర్చు పెట్టాము. మన పివి నరసింహారావు యూనివర్సిటీలో ట్రయల్ ఇచ్చాము. తర్వాత అక్కడి నుంచి తర్వాత ఎన్నో కంపెనీస్కి ఇచ్చాము. మనమే చేద్దాం, 10 మందికి మంచి ఆరోగ్యాన్ని ఇద్దాం, ఒకటి యాంటీబయాటిక్ లేకుండా. ప్రతి ఒక్కరు యాంటీబయాటిక్ లేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కానీ దానికి ఈక్వల్గా మనం ఏం తీసుకొచ్చాము అనేది, మనం ఏంటంటే ఏం తీసుకొచ్చామంటే herbal ని తీసుకొచ్చాము ఈక్వల్గా. అంటే ఒక డిసీజ్ వచ్చినప్పుడు కోడికి కంపల్సరీగా వాళ్ళు యాంటీబయాటిక్ యూజ్ చేస్తుంటారు. దానికి ఈక్వల్గా herbal ను యూజ్ చేయడం వల్ల ఆ డిసీజ్ తగ్గుతుంది. ఆ డిసీజ్ తగ్గడమే కాకుండా కొలెస్ట్రాల్ పారామీటర్స్ కానీ, ఇంకో టేస్ట్ కానీ, దాని కలర్, మన మీట్ కలర్ ఉంటుంది, ఇంకోటి ఫ్లేవర్ కానీ అన్నీ కూడా బాగుంటాయి. ప్రజలకు ఇది మంచి శుభపరిణామం. అందరికి కూడా మంచి చేద్దామనే ఉద్దేశంతో, మంచి చేయాలనే ఉద్దేశంతోనే ఇది చేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.